నగరగీతం. నగరగీతం అనేటటువంటి పాఠానికి సంబంధించినటువంటి మరికొన్ని విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నగరగీతం పాఠ్యభాగం అలిశెట్టి ప్రభాకర్ గారిచే రచించబడింది. అలిశెట్టి ప్రభాకర్ గారు రచించిన రాసినటువంటి అలిశెట్టి ప్రభాకర్ కవిత అనేటటువంటి గ్రంథం నుండి సిటీ లైఫ్ అనేటటువంటి దాంట్లో నుండి గ్రహింపబడినటువంటి కొన్ని మినీ కవితలే నగర గీతంగా మనకు పాఠంగా కూర్చడం జరిగింది. ఉదయం స్కూల్కు పిల్లలు బస్సుల్లో, రిక్షాల్లో. మనము గత వీడియోలో పల్లెలను వదిలిపెట్టినటువంటి కొంతమంది జనులు, కొంతమంది ప్రజలు నగరాలకు వలసలు వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే పల్లె లోపల జీవనోపాధి లేక బ్రతకడానికి కష్టంగా ఉండి అలా పల్లెలను వదిలిపెట్టేసి నగరాలకు వలసలు వెళ్తూ ఉన్నారు. మరి వారి యొక్క పిల్లలు ఉదయం పూట స్కూల్కు బయలుదేరుతూ ఉన్నారు. స్కూల్కు బయలుదేరేటటువంటి పిల్లలు ఎలా వెళ్తున్నారంటే కొంతమంది బస్సుల్లో వెళ్తున్నారు, కొంతమంది రిక్షాల్లో వెళ్తున్నారు. సాధారణమైనటువంటి పిల్లలు బస్సుల్లో, కొంత డబ్బున్నటువంటి పిల్లలు రిక్షాల్లో అలా పాఠశాలలకు బయలుదేరుతూ ఉంటారు. వాళ్ళను చూస్తూ ఉంటే, పిల్లలను చూస్తూ ఉంటే ఎలా ఉంటుందంటే అందమైనటువంటి సీతాకోక చిలుకల్లా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్క స్కూల్కు ఒక్కొక్క రంగులో ఉన్నటువంటి దుస్తుల వేషధారణ ఉంటుంది. వాళ్ళని చూస్తూ ఉంటే అందంగా అలంకరించుకున్నటువంటి సీతాకోక చిలుకల్లా ఉంటారు. వాళ్ళు చదువుల గురించి మాట్లాడుతూ ఉంటే రాలే పుప్పొడి అని ఇక్కడ మనకు కవిగారు వర్ణించడం జరిగింది. పువ్వుల్లో నుండి పుప్పొడి ఏ విధంగా అయితే రాలుతుందో ఆ పిల్లలు చదువు గురించి మాట్లాడితే దాన్ని రాలే పుప్పొడి అని మనకి ఇక్కడ కవిగారు చెప్పారు.
సిటీ భవంతులు పూరి గుడిసెలు. సిటీ అంటే చూడండి అన్ని అందమైనటువంటి భవంతులే కాదు, సిటీ అంటే బ్యూటీ బిల్డింగులు కావు. అంటే ఒకవైపు భవంతులు, భవంతులు అంటే మిద్దెలు, ఒకవైపు పూరి గుడిసెలు. సిటీ అంటే భవంతులు ఉన్నాయి, అందులో పూరి గుడిసెలు కూడా ఉన్నాయి. భవంతులు అంటే ఇక్కడ ధనవంతులని, పూరి గుడిసెలు అంటే పేదవారు అని. కాబట్టి ఇక్కడ దారిద్ర్యం సౌభాగ్యం సమాంతర రేఖల్లా ఉన్నాయి. సమాంతర రేఖలు సమ అంతరము అంటే ఒకే అంతరము, అంటే ఒకే డిఫరెన్స్ ఉన్నటువంటి రేఖలు సమాంతర రేఖలు. వాటిని మనం ఇంగ్లీష్లో ప్యారలల్ లైన్స్ అంటాం. ఈ సమాంతర రేఖలు ఎంత దూరం ప్రయాణం చేసినా సరే ఆ వాటి మధ్య దూరం మాత్రం సమానంగా ఉంటుంది, అవి ఎప్పుడూ కలుసుకోవు. అంటే కవిగారు చెప్పేటటువంటి ఉద్దేశం ఏంటంటే ఈ సిటీలో ఉండేటటువంటి ధనవంతులు సౌభాగ్యంతో ఉంటూనే ఉంటారు, పేదవారు పూరి గుడిసెల్లో నివసించేటటువంటి పేదవారు దారిద్ర్యంతో ఉంటారు. అంటే ఇక్కడ సౌభాగ్యంతో ఉన్నటువంటి ధనవంతులు పేదవారు కలిసేటటువంటి అవకాశమే లేదు. అంటే ధనవంతులు ధనవంతులుగానే ఉంటారు, పేదవాళ్ళు పేదవారిగానే ఉంటూ ఉంటారు. అంటే సిటీ లోపల జీవనం కొనసాగిస్తూ ఉంటారు. అందుకే అలిశెట్టి ప్రభాకర్ గారు చూడండి ఎంత చక్కగా చెప్పారు. ఈ ధనవంతులు ఈ పేదవారు అనేటటువంటి వాళ్ళు సిటీలో సమాంతర రేఖల్లా వాళ్ళ యొక్క జీవనం కొనసాగిస్తూనే ఉంటారు అని చాలా చక్కగా తెలియచేశారు. అనేక సమస్యలు ఎప్పుడైతే పట్టణాల లోపల జనాభా అత్యధికంగా పెరిగిపోతుందో అప్పుడు అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి కొత్త కొత్త సమస్యలు మొదలవుతూ ఉంటాయి. ఆ సమస్యలు ఉండడానికి నివాసంలో కావచ్చు, తినడానికి తిండి విషయంలో కావచ్చు, కాలుష్యము, వాతావరణము పొల్యూషన్ అయ్యి అంటే కలుషితమై ఉండడం కావచ్చు. ఈ రకంగా అనేక సమస్యలు నగరాల లోపల ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఎందుకంటే జనాభా పెరిగిపోతుంది కాబట్టి. అందులో కొందరికి కోరిక, కొందరికి తీరిక. చూడండి, కొందరికి కోరిక దక్కదు, కొందరికి తీరిక దక్కదు. నగరం లోపల అనేక రకాల జనాలు ఉంటారు. కొందరికి కోరిక దక్కదు. అంటే కోరిక ఎవరికి దక్కదంటే పేదవాళ్లకు. పేదవాళ్లకు కోరికలు చాలా ఉంటాయి. పేదవాళ్లకు కోరికలు చాలా ఉంటాయి. కానీ డబ్బు లేనటువంటి కారణంగా వారి యొక్క కోరిక తీరదు. ఉదాహరణకు సినిమాకు వెళ్ళాలనుకోండి, వారి దగ్గర డబ్బు లేదు, కోరిక ఉంది, వాళ్ళ మనసు లోపల కోరిక ఉంది, సినిమాకు హాల్కు వెళ్ళి సినిమా చూడాలని కోరిక ఉంది. కానీ డబ్బు లేనటువంటి కారణంగా కొందరికి కోరిక దక్కడం లేదు, కోరిక తీరడం లేదు. కొందరికి తీరిక, తీరిక అంటే సమయము, సరి అయినటువంటి సమయము. చూడండి, కొంతమంది ఏంటంటే యంత్రాల్లా పనిచేస్తూనే ఉంటారు డబ్బు గురించి.
వారంలో ఆరు రోజులు ఆఫీస్కి వెళ్ళి పనిచేస్తూనే ఉంటారు. ఆ ఏడవ రోజు అంటే ఆదివారం రోజు కూడా ఇంటికాడ ఏదో ఒక ఆఫీస్కు సంబంధించినటువంటి పని చేస్తూనే ఉంటారు. అలా డబ్బు సంపాదించాలని. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కానీ సమయం లేదు. కాబట్టి కొందరికి ఏంటంటే కోరిక తీరదు, కొందరికి డబ్బు ఉంటుంది కానీ వాళ్ళకు కోరిక ఉండదు. ఆ కోరికలను తీర్చుకోవడానికి వాళ్ళకు సరైనటువంటి సమయం ఉండదు. అంటే వాళ్ళు సమయాన్ని ఎంతసేపు డబ్బు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, తాపత్రయపడుతుంటారు. అందుకే చూడండి, నగరంలో ఉండేటటువంటి వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. మెర్క్యూరీ నవ్వులు, పాదరసం నడకలు. నగరంలో ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళ నవ్వు ఎలా ఉంటుందంటే మెర్క్యూరీ నవ్వులు, అంత ఆర్టిఫిషియల్ నవ్వు. వాళ్ళు మనస్ఫూర్తిగా నవ్వలేరు, మనస్ఫూర్తిగా నవ్వలేరు. వారి యొక్క నడకలు ఎలా ఉంటాయంటే పాదరసం నడకల్లాగా. పాదరసం అంటే మనకు తెలుసు, పాదరసము పైకి వెళ్ళేటప్పుడు ఎక్కువ స్పీడ్గా వెళ్తుంది, కిందికి వచ్చేటప్పుడు మాత్రము నిదానంగా రావడం జరుగుతుంది. పాదరసాన్ని మనకు థర్మామీటర్లో ఉంచుతారు చూడండి, జ్వరాన్ని చెక్ చేసేయడానికి. పాదరసం పైకి తొందరగా వెళ్తుంది, కిందికి వచ్చేటప్పుడు మాత్రం నిదానంగా వస్తూ ఉంటుంది. మనకు బీపీ చెక్ చేయడానికి అందులో కూడా పాదరసం. కాబట్టి ఇక్కడ పాదరసం అంటే ఎందుకు చెప్పాడంటే ఒక్కొక్కసారి ఒక్కో నడక ఉంటుంది. ఒక్కోసారి నెమ్మదిగా వెళ్తూ ఉంటారు, ఒక్కోసారి పరిగెడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ నడక ఎప్పుడు ఏ రకంగా ఉంటుందో తెలియదు. అంటే నగరాల్లో ఉండేటటువంటి వాళ్ళ యొక్క నడక ఎప్పుడు ఏ రకంగా ఉంటుందో తెలియదు. నగరాల్లో నివసించేటటువంటి ప్రజలు మనస్ఫూర్తిగా నవ్వలేకపోతారు. వాళ్ళు వాళ్ళ నవ్వు మెర్క్యూరీ నవ్వులా చెప్పడం జరిగింది. ఇక్కడ మెర్క్యూరీ నవ్వు అంటే ఇక్కడ తక్కువ వెలుతురులో ఉండి తక్కువ వెలుతు మెర్క్యూరీ లైట్ తక్కువ వెలుతురుతో ఉంటుంది అది. కాబట్టి ఆ వాళ్ళ యొక్క నవ్వులు మనస్ఫూర్తిగా నవ్వరు అని అర్థం. కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ధనవంతులకు నాలుగు కాళ్ళు. చూడండి, కవిగారు ఏం చెప్తున్నారంటే నగరంలో ఉండేటటువంటి వాళ్ళకు కొందరికి రెండు కాళ్ళు అంటే దీని యొక్క అర్థం ఏంటంటే పేదవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారు అని అర్థం. రెండు కాళ్ళు అంటే నడుచుకుంటూ వెళ్ళేటటువంటి వాళ్ళు అని అర్థం. రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు. అందులో కొంతమంది మధ్య తరగతి వాళ్ళు అంటే కొంత డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే రిక్షా కట్టుకొని వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు కొంత డబ్బు ఇవ్వ ఇవ్వగలుగుతారు కాబట్టి. కొందరు రిక్షా కట్టుకొని వెళ్ళడానికి డబ్బు ఉండదు కాబట్టి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే నడుచుకుంటూ వెళ్తారు. కొంతమంది కొంత డబ్బు ఉన్నటువంటి వాళ్ళు రిక్షా కట్టుకొని ఎక్కడికైనా వెళ్తారు. ధనవంతులకి నాలుగు కాళ్ళు అంటే ధనవంతులకు నాలుగు కాళ్ళు అంటే అర్థం ఏంటంటే వాళ్ళు ఎక్కడికి ప్రయాణం చేయాలనుకున్నా సరే కార్లల్లో వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి నగరం లోపల ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు అని కవి తెలియచేశారు.
మరణం నాలుగు వైపులు. చూడండి, నగరం లోపల మరణం ఎప్పుడు ఏ రకంగా ఎక్కడి నుండి ఏ రూపంలో వస్తుందో తెలియదు. మరణం అనేటటువంటిది నాలుగు వైపులా ఉంటుందని కవి చెప్తున్నాడు. రోడ్డు మీద నడిచేటప్పుడు మనం జాగ్రత్తగా వెళ్తూ ఉంటాము, ముందు నుండి అన్ని చూసుకుంటూ, కానీ వెనక నుండి వచ్చేటటువంటి మరణాన్ని మనము కనిపెట్టలేకపోతాం, పక్క నుండి వచ్చేటటువంటి మరణాన్ని కనిపెట్టలేకపోతాం. కాబట్టి నగరం లోపల మరణం అనేటటువంటిది నాలుగు వైపులా ఉంటుంది. మృత్యువు ఎప్పుడు వెన్నంటి ఉంటూనే ఉంటుంది. నాలుగు వైపు నుండి ఎప్పుడు ఏ వైపు నుండి మృత్యు వస్తుందో తెలియదు. కాబట్టి అన్ని పక్కలా జాగ్రత్తగా చూసుకుంటూ నగరంలో నడవాలి. అన్ని పక్కలా జాగ్రత్తగా చూసుకుంటూ నగరంలోని రోడ్లపై నడవాలి. కాబట్టి నగరం మరణం అనేటటువంటిది నాలుగు వైపులా ఉంటుంది. కాబట్టి నగరం లోపల చాలా జాగ్రత్తగా జీవనాన్ని కొనసాగించాలి అని కవిగారు తెలియచేస్తున్నారు. మహావృక్షం. చూడండి, అలిశెట్టి ప్రభాకర్ గారు ఎంత అద్భుతంగా చెప్పారు నగరం గురించి. నగరాన్ని ఏమంటుండంటే మహావృక్షం అంటుండు. మహా అంటే చాలా పెద్దనైనటువంటి వృక్షం. ఇలా వృక్షంతో పోలుస్తున్నాడు. ఎందుకు వృక్షంతో పోలుస్తున్నాడు అంటే, ఒక చెట్టు పైన రకరకాల జాతులకు చెందినటువంటి పక్షులు గూడు కట్టుకొని, అంటే తమ నివాసాలు ఏర్పరచుకొని అలా చెట్టు పైన నివాసం ఉంటూ ఉంటాయి. మహావృక్షం అంటే చాలా పెద్దనైనటువంటి చెట్టు పైన అనేక రకాల జాతులకు చెందినటువంటి పక్షులు తమ నివాసం ఏర్పరచుకొని అక్కడ నివాసం అంటే చెట్టు పైన నివసిస్తూ ఉంటాయి. చూడండి, ఏ పక్షి ఆ పక్షి తన నివాసాన్ని కొనసాగిస్తూ ఉంటావు, తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటావు. కాబట్టి ఎవరికి వారు ఏకాకి. ఇక్కడ నగరం లోపల కూడా అనేక రకాలైనటువంటి మానవులు నివసిస్తూ ఉంటారు. చెట్టు పైన ఒక చాలా పెద్దనైనటువంటి చెట్టు పైన అనేక రకాల పక్షులు ఏ రకంగా అయితే తమ నివాసాన్ని ఏర్పరచుకొని జీవితాన్ని కొనసాగిస్తాయో, అదేవిధంగా నగరం లోపల అనేక రకాలైనటువంటి వ్యక్తులు నివసిస్తూ ఉంటారు. కానీ ఎవరికి వారు ఏకాకిలా ఉంటారు. అంటే ఎవరితో ఎవరికి పట్టింపు ఉండదు, ఎవరిని ఎవరు పరిగణించేటటువంటి తీరిక ఉండదు, ఎవరి గురించి ఎవరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేనటువంటి విధంగా వాళ్ళు జీవనాన్ని కొనసాగిస్తారు. అందుకే మనము ఇంతకుముందు చెప్పుకున్నాం చూడండి, నగరం అనేటటువంటిది నగరంలో ఉండేటటువంటి ప్రతి వ్యక్తి పఠనీయ గ్రంథమే అని చెప్పుకున్నాం. అంటే చదవాల్సినటువంటి పుస్తకం లాంటి వాడు అని అర్థం. అంటే ఎవరికి ఎవరి గురించి తెలియదు కాబట్టి. అందుకే నగరం లోపల మానవుల యొక్క జీవనాన్ని కవి ఎలా చెప్తున్నాడంటే ఏ కాకి అంటే ఒంటరి కాకి, అంటే ఎవరు తోడుగా లేనటువంటి కాకి అని అర్థం. అంటే ఎవరు తోడుగా లేనటువంటి వాళ్ళు.
అంటే నీ గురించి పట్టించుకునేటటువంటి వాళ్ళు ఎవరు ఉండరు, నీ గురించి అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు, నీ యొక్క బాగోగులు చూసేటటువంటి వారు ఎవరు ఉండరు. కానీ అదే పల్లెటూరులో కనుక ఉన్నట్లయితే నీకే సమస్య వచ్చినా సరే ఆదుకోవడానికి నలుగురు ఉంటారు. నీకే సమస్య వచ్చినా సరే దాన్ని తీర్చడానికి చాలామంది నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు పల్లెటూళ్ళ లోపల. అందుకే కవిగారు పల్లెటూళ్ళను కన్న తల్లి ఒడి లాంటి అని చెప్పాడు. చూడండి, కన్న తల్లి ఒడి లాంటి పల్లెలను వదిలిపెట్టేసి నగరాలకు వస్తూ ఉన్నావు. నగరం లోపల నీ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి నీ జీవితం ఏకాకిలా ఉంటుంది అని కవి చెప్పారు. రసాయనశాల, ఇక్కడ నగరాన్ని దేంతో పోల్చాడంటే రసాయనశాలతో పోల్చాడు. రసాయనశాల అంటే కెమికల్ ల్యాబ్. చూడండి, ల్యాబ్లోకి వెళ్ళేసిన తర్వాత ఏ రసాయనం దేనికి పనిచేస్తుందో మనకు తెలియదు. దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత, చదువుకున్న తర్వాత మాత్రమే అది రసాయనము అంటే ఆ కెమికల్ ఏం పనిచేస్తుందో తెలుస్తుంది. అప్పటి వరకు ఏమీ తెలియదు. కాబట్టి నగరంలో ఉండేటటువంటి వ్యక్తి గురించి తెలుసుకుంటే తప్ప అతను ఎలాంటి వాడు, అతని జీవన విధానం ఎలా ఉంది అనేటటువంటి విషయం తెలుసుకుంటే తప్ప తెలియదు. కాబట్టి రసాయనశాలలో ఉండేటటువంటి రసాయనం గురించి చదువుకుంటే తప్ప తెలియదు. అందుకే ఏంటంటే నగరాన్ని ఇంతకుముందు మహావృక్షం అని చెప్పాడు, ఇప్పుడు రసాయనశాల అని చెబుతూ ఉన్నారు. కాబట్టి రసాయనశాలలో ఉండేటటువంటి ప్రతి రసాయనం గురించి తెలుసుకుంటే తప్ప అది ఎందుకు ఉపయోగపడుతుందో తెలియదు. అందుకే ఏంటంటే నగరంలో ఉండేటటువంటి ప్రతి వ్యక్తి గురించి కూడా తెలుసుకుంటే తప్ప అతని యొక్క జీవన విధానం కావచ్చు, అతని యొక్క మనస్తత్వం కావచ్చు తెలుస్తుంది. నగరాన్ని పద్మవ్యూహంగా పోలుస్తున్నాడు కవి. పద్మవ్యూహం, పద్మవ్యూహం అంటే చిక్కు వీడనటువంటిది. ఒక్కసారి పద్మవ్యూహంలోకి వెళితే తిరిగి రావడం కష్టం. ఎందుకంటే ఒక్కసారి పద్మవ్యూహంలోకి కనుక వెళ్తే అందులోనే చిక్కుపడిపోతాము. ఎందుకంటే ఎటు నుండి బయటకు రావాలో తెలియదు. పోవడం మాత్రమే తెలుస్తుంది, కానీ బయటకు రావడం మాత్రం తెలియదు. అందుకే పద్మవ్యూహంలో అభిమన్యుడు అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి వెళ్ళడం తెలిసింది, కానీ బయటకు రావడం తెలియలేదు. అందుకే పద్మవ్యూహంలో చిక్కుకొని అభిమన్యుడు చనిపోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ నగరాన్ని అలిశెట్టి ప్రభాకర్ గారు ఎలా చెప్తున్నారంటే నగరం అనేటటువంటిది ఒక పద్మవ్యూహం లాంటిదని చెప్తున్నాడు. ఎందుకు ఇలా చెప్తున్నాడంటే ఒక వ్యక్తి నగరానికి గనక వెళ్ళినట్లయితే నగరంలో ఉంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఏ పని లేకపోయినా సరే ఏదో పని చేసుకొని బ్రతుకుతూ ఉంటాడు. చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉన్న నగరంలో ఉండడానికి ప్రయత్నిస్తాడు తప్ప తన సొంత గ్రామమైనటువంటి పల్లెటూరుకు వెళ్ళడానికి ఇష్టపడడు. ఎందుకంటే అక్కడికి వెళ్తే ఎవరు ఏ రకంగా అంటారో, ఎవరు ఏ రకంగా సూటిపోటి మాటలతో అంటారో అనేటటువంటి ఉద్దేశంతో ఒక్కసారి పల్లెను వదిలిపెట్టి పట్టణానికి వచ్చినటువంటి వ్యక్తి మళ్ళీ పట్టణాన్ని వదిలిపెట్టేసి పల్లెకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. ఎందుకంటే ఇది పద్మవ్యూహం లాంటిది. ఒక్కసారి నగరంలోకి వెళ్తే అక్కడే చిక్కుబడిపోవడం అనేటటువంటిది జరుగుతుంది అని కవిగారు చూడండి ఎంత చక్కగా తెలియజేశారు. ఇప్పటి వరకు నగర గీతంకి సంబంధించినటువంటి పాయింట్స్ తెలుసుకున్నాం కదా. Thank you for watching this video. Please like and share. Please subscribe.